Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసరికి topic number thirty, class number forty five. So topic number thirty వచ్చేసరికి జనరల్ ఎలక్షన్స్లో మనం పార్ట్ వన్ వీడియో కంప్లీట్ చేసాము. సో ఈ వీడియో వచ్చేసరికి పార్ట్ టూ. సో ఇందులో మొత్తం మనకి టోటల్గా టూ పార్ట్స్ అనేది మనం డిస్కస్ చేస్తున్నాం. పార్ట్ వన్లో భారతదేశంలో ఉన్నటువంటి లోక్సభలో పార్లమెంట్ స్థానాలు ఐదు వందల నలభై మూడు స్థానాల్ని మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది మనం పార్ట్ వన్లో చూసుకున్నాం. సో పార్ట్ టూలో మనకి ఏదైతే నరేంద్ర మోడీ క్యాబినెట్ ఫామ్ చేశారో, సో ఏదైతే నూతన మంత్రులు గురించి ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. So Learn G K with Anji YouTube ఛానల్లో ప్లేలిస్ట్లో ఫ్రీ జీకే కోర్స్ అనే ఫోల్డర్లో మీకు టోటల్గా హండ్రెడ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఈ ఫిఫ్టీ టాపిక్స్ సంబంధించి ఈ హండ్రెడ్ వీడియోస్ అనేది మనం చేస్తున్నాం. సో ఇప్పుడు టోటల్గా మనం ఫార్టీ ఫోర్ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసాం. టాపిక్స్ పరంగా అయితే థర్టీ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇంకా మనకి ట్వంటీ టాపిక్స్ ఉన్నాయి. ఒక ఫిఫ్టీ ఫైవ్ వీడియోస్ అనేది మనం చెప్పుకోవాలి. సో ఒక ఆర్డర్ ప్రకారంగా మీరు చూస్తే మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో మీ కరెంట్ అఫైర్స్ కావాలి అంటే so Learn G K with Anji ఇన్స్టాగ్రామ్లో సో డైలీ నేను కరెంట్ అఫైర్స్ కూడా పోస్ట్ చేస్తున్నాను. సో కరెంట్ అఫైర్స్ కావాలి అంటే సో మీరు లెర్న్ జీకే విత్ అంజీ అనే ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. సో కరెంట్ అఫైర్స్ కూడా నేను డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియోలో మనం చెప్పుకునే ముందు సో ప్రీవియస్ వీడియోలో పార్ట్ వన్లో కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా. సో అందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి పద్దెనిమిదవ లోక్సభలో అత్యధిక మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఎవరు? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి శంకర్ లాల్వాని. శంకర్ లాల్వాని అనేది మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి బీజేపీ క్యాండిడేట్. సో ఇండోర్ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి. సో ఎన్ని లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచాడంటే పదకొండు లక్షల డెబ్బై పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల తొంభై రెండు ఓట్ల మెజారిటీతో మనకి ఈ ఈ వ్యక్తి అనే అతను గెలిచాడనమాట. అంటే పద్దెనిమిదో లోక్సభలో అత్యధిక మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఎవరంటే మనకి శంకర్ లాల్వాని, మధ్యప్రదేశ్ ఇండోర్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన వ్యక్తి. సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి ఎక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ. సో ఎక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ వచ్చేసరికి సెవెంటీన్త్ లోక్సభ, డెబ్బై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. అదే మనకి పద్దెనిమిదో లోక్సభ తీసుకుంటే ఓన్లీ డెబ్బై నాలుగు మంది మహిళలు మాత్రమే పార్లమెంట్లో ఉన్నారు. సో తక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ వచ్చేసరికి ఆరవ లోక్సభ, పంతొమ్మిది మంది మహిళలు ఉన్నారు. సో దీని తర్వాత మనకి నెక్స్ట్ వన్, సో సాధారణ ఎన్నికలకు సంబంధించి పార్ట్ టూ ఇది. సో కేంద్ర క్యాబినెట్ మంత్రుల గురించి ఈ వీడియోలో మనం చూసుకుందాం. సో మొత్తం క్యాబినెట్లో మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ఈసారి ఐదుగురు మంత్రులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. అదేవిధంగా మనకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. సో తెలంగాణ రాష్ట్రం నుంచి మనకి సో వీళ్ళిద్దరు ఉంటే సో మిగతా ముగ్గురు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. సో ఫస్ట్ దీని గురించి మనం చెప్పుకునే ముందు సో మనకి సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం గురించి భారత రాజ్యాంగంలో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఫిఫ్త్ పార్ట్లో ఉంటుంది. ఆర్టికల్ ఫిఫ్టీ టూ నుంచి వన్ ఫిఫ్టీ వన్ ఆర్టికల్స్ వరకు మనకి కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేసే ఆర్టికల్స్ సెంట్రల్ ప్రభుత్వం. అందులో మనకి త్రీ పార్ట్స్ ఉంటాయి కదా, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ. ఏదైతే మనకి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉందో ఆర్టికల్ ఫిఫ్టీ టూ నుంచి సెవెంటీ ఎయిట్ ఆర్టికల్స్ వరకు మనకి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ గురించి తెలియజేస్తూ ఉంటుంది, కార్యనిర్వహణ శాఖ. సో అందులో మనకి president, vice president, prime minister, మంత్రి మండలి, అటార్నీ జనరల్, సో వీళ్ళందరికీ సంబంధించి కూడా మనం ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో చూసుకుంటాం. అంటే ఇప్పుడు కేంద్ర క్యాబినెట్ మంత్రులు సో టోటల్గా మనకి పద్దెనిమిదవ లోక్సభలో ఏదైతే మనకి ప్రీవియస్ వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉంటాయి. అందులో ఫిఫ్టీన్ పర్సెంట్కి మించి ఉండకూడదు అనమాట. సో క్యాబినెట్లో మనకి ఫిఫ్టీన్ పర్సెంట్కి మించి ఉండకూడదు, అంటే ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్ వస్తే అంటే ఎనభై రెండు మంత్రులకి మించి క్యాబినెట్ అనేది ఫామ్ చేయకూడదు. అయితే ప్రస్తుతం ఈ లోక్సభలో మొత్తం డెబ్బై రెండు మంత్రులు ఉన్నారు. So one plus seventy one. So Narendra Modi కాకుండా డెబ్బై ఒక్క మంత్ మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అందులో మనకి వన్ ప్లస్ థర్టీ, సో ముప్పై మంది main cabinet main cabinet ministers, మిగతా అందరూ కూడా సహాయ మంత్రులుగా ఉన్నారు. సో ఇప్పుడు మనం వీటి గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో లోక్సభ స్థానాలు చెప్పాను కదా, ఒకసారి అవన్నీ ఒకసారి డిస్కస్ చేద్దాము. సో ఇక్కడ ఫస్ట్ మనం సెకండ్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసాం కదా. సో అరుణాచల్ ప్రదేశ్లో టూ. సో ఎవరైతే వీడియో చూడలేదో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. So Nagaland one, two one, two one, two two, fourteen. So జార్ఖండ్లో మళ్ళీ మనకి ఫోర్టీన్ వస్తుంది. Andhra Pradesh twenty five, Telangana seventeen. ఈ రెండు యాడ్ చేస్తే ఫార్టీ టూ మనకి వెస్ట్ బెంగాల్లో వస్తుంది. ఇందులో హాఫ్ మనకి ట్వంటీ వన్, అంటే ఒడిస్సాలో ట్వంటీ వన్. నెక్స్ట్ మనకి తమిళనాడు తీసుకుంటే త్రీ స్క్వేర్ నైన్, కేరళలో మనకి ట్వంటీ, ఇదే ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఫైవ్ అంటే రాజస్థాన్లో ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్ తర్వాత వచ్చే నెంబర్ ట్వంటీ సిక్స్, సో దాని తర్వాత వచ్చే నెంబర్ ట్వంటీ సెవెన్ అనుకుంటే మహారాష్ట్ర ట్వంటీ సెవెన్ రాదు, కర్ణాటక ట్వంటీ ఎయిట్ వస్తుంది. So twenty plus twenty eight forty eight మనకి మహారాష్ట్ర వస్తుంది, ట్వంటీ నైన్ మధ్యప్రదేశ్ వస్తుంది. సో ఇక్కడ సిక్కిం వచ్చేసరికి వన్, గోవా వచ్చేసరికి టూ. సో ఒకప్పుడు ఐదు వందల నలభై ఐదు స్థానాలు ఉంటాయని చెప్పాను కదా, ఐదు వందల నలభై ఐదు జమ్మూ అండ్ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్. ఇక్కడ ఫైవ్ ప్లస్ వన్ సిక్స్ అనుకుంటే six plus four ten Haryana, Punjab వచ్చేసరికి థర్టీన్. సో ఇక్కడ మనకి ఉత్తరప్రదేశ్ ఎయిటీ, బీహార్ వచ్చేసరికి ఫార్టీ. ఇక్కడ ఢిల్లీ సెవెన్ ఉంటే Dadra Nagar Haveli, Daman and Diu two, Jammu and Kashmir five. So remaining ఉన్న ఏవైతే కేంద్రపాలిత ప్రాంతాలు లక్షద్వీప్ కానీ, పాండిచ్చేరి కానీ, అండమాన్ నికోబార్ దీవులు కానీ, చండీగఢ్, సో ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క స్థానం ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉన్నాయి.
సో ఇది మనం ప్రీవియస్ వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉంటాయి. అందులో ఐదు వందల ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి, పంతొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల నుంచి. సో ఎస్సీ ఎస్సీకి సంబంధించి కేటాయించిన సీట్లు వచ్చేసరికి ఎనభై నాలుగు, ఎస్టీకి వచ్చేసరికి నలభై ఏడు స్థానాలు. ఎన్డీఏ కూటమి ఫామ్ చేసింది రెండు వందల తొంభై మూడు స్థానాలు, ఇండియా కూటమి రెండు వందల తొంభై నాలుగు, అదర్స్ కేటగిరీలో పదహారు స్థానాలు. సో మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం ఎన్డీఏ కూటమి ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి. ఈ ఇరవై ఒక్క సీట్లలో టీడీపీకి పదహారు, బీజేపీకి మూడు, జనసేనకి రెండు, వైఎస్ఆర్సీపీ ఇండివిజువల్గా ఒక నాలుగు. అదే తెలంగాణలో బీజేపీ ఎనిమిది, కాంగ్రెస్ ఎనిమిది, ఎంఐఎం ఒకటి. అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి సెంట్రల్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు, తెలంగాణ నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. సో అందులో ఫస్ట్ వన్ మనకి సో వీళ్ళంతా మంత్రులు. సో ఒక్కొక్కరి గురించి చూద్దాం. సహాయ మంత్రుల్లో స్వతంత్ర హోదా అంటే సో వీళ్ళకి సపరేట్గా అంటే ఏ అయితే వీళ్ళకి ఇప్పుడు రావ్ ఇంద్రజిత్ సింగ్కి గణాంకాలు, కార్యక్రమాల అమలు, ప్రణాళిక స్వతంత్ర ప్రణాళిక సంస్కృతి ఏదైతే శాఖ కేటాయించారో ఇందులో మళ్ళీ సహాయ మంత్రులు అనే వాళ్ళు ఉండరనమాట. సో మెయిన్గా పవర్స్ అన్నీ కూడా వీళ్ళకే ఉంటాయి. అంటే వీటికి ఈ ఏవైతే ఈ మంత్రులు ఉన్నారో అంత ఇంపార్టెంట్ ప్రయారిటీ లేని శాఖలు అనమాట. సో వీళ్ళకి సహాయ మంత్రులు అనేది ఉండదు. సో ఫుల్ పవర్స్ వీళ్ళకే ఉంటాయి. సో ఇలా మొత్తం మనకి స్వతంత్ర హోదా అంటే ఒక ఐదుగురు మంత్రులు ఉంటారు. అదే మనకి ఎక్కడ తీసుకుంటే వన్ ప్లస్ థర్టీ ఉంటారు. సో మెయిన్ క్యాబినెట్లో నరేంద్ర మోడీ కాకుండా ముప్పై మంది మంత్రులు ఉన్నారు. అలా కాకుండా మొత్తం ఈ సహాయ మంత్రులు వచ్చేసరికి ముప్పై ఆరు మంది ఉన్నారు. అంటే thirty one plus thirty six ఏదైతే మనకి ఇండిపెండెంట్ ఛార్జ్ స్వతంత్ర హోదా కలిగిన మంత్రులు సహాయ మంత్రులు ఒక ఐదుగురు ఉన్నారు. సో మొత్తం మనకి డెబ్బై రెండు మంది. సో మొత్తం పార్లమెంట్లో ఎనభై రెండు కంటే ఎక్కువ మంత్రులు కేటాయించకూడదు, అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ అనమాట. లోక్సభ కానీ అసెంబ్లీ కానీ ఆ రాష్ట్రానికి ఎన్ని సీట్లు అయితే కేటాయించి ఉంటాయో అందులో మనకి ఫిఫ్టీన్ పర్సెంట్కి మించకూడదు అనమాట మంత్రులు. సో ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి చూద్దాం. సో ఫస్ట్ మనకి నరేంద్ర మోడీకి వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ పర్సనల్, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్స్, అటామిక్ ఎనర్జీ, అంతరిక్ష శాఖ. So Ministry of Personnel, Public Grievances and Pensions, Department of Atomic Energy, Department of Space, all important policy issues. So ఏవైతే మంత్రులకి కేటాయించబడిన శాఖలన్నీ కూడా నరేంద్ర మోడీ కిందకే వస్తాయి అన్నమాట. So all important policy issues and all other portfolios not allocated to any minister. So ఏ ఏ మంత్రులకైతే కేటాయించినవన్నీ కూడా నరేంద్ర మోడీ కిందకే వస్తాయి. సో ఇవి మనకి నరేంద్ర మోడీకి కేటాయించినవి. సో దీని తర్వాత మనకి ఏవైతే క్యాబినెట్లో ముప్పై మంది మంత్రులు ఉన్నారని చెప్పాను కదా, వన్ ప్లస్ థర్టీ. ఈ వన్ ప్లస్ థర్టీలో ఎంతమంది మహిళా మంత్రులు ఉన్నారు అంటే ఇద్దరు మహిళలు మాత్రమే ఉన్నారు. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి Ministry of Finance and Corporate Affairs, ఆర్థిక మంత్రి, కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. సో ఎవరు కేటాయించారంటే నిర్మలా సీతారామన్. సో ప్రీవియస్ కూడా మనకి నిర్మలా సీతారామనే ఉన్నారు.
తర్వాత Ministry of Women and Child Development, మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ అన్నపూర్ణాదేవి. సో మెయిన్ మనకి ఏదైతే క్యాబినెట్లో వన్ ప్లస్ థర్టీలో ఉన్నారో, సో ఈ ముప్పై మంది మంత్రులలో ఇద్దరు మహిళలు మాత్రమే ఉన్నారు. సో ఫస్ట్ ఇద్దరిని గుర్తుపెట్టుకోండి. ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కి అన్నపూర్ణాదేవి, అదేవిధంగా ఫైనాన్స్ అండ్ కార్పొరేట్ అఫైర్స్ ఆర్థిక మంత్రి మరియు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖకి నిర్మలా సీతారామన్ ఉన్నారు. సో ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి చూసుకుంటూ వస్తే, సో ఫస్ట్ మనకి రక్షణ మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి Rajnath Singh, Ministry of Home Affairs and Ministry of Cooperation హోంశాఖ మంత్రి సహకార మంత్రి అమిత్ షా. సో ప్రీవియస్ సో ఏవైతే మెయిన్ శాఖలు ఉన్నాయో ఇవి మార్చలేదు, సో మిగతావి కొన్ని మార్చుకుంటూ వచ్చారు. సో హోమ్ అఫైర్స్ కోఆపరేషన్ వచ్చేసరికి అమిత్ షా, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్. ఇక్కడ వచ్చేసరికి మహిళలు వచ్చేసరికి ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కి Annapurnadevi, Finance and Corporate Affairs Nirmala Sitharaman. So next one చూడండి, Ministry of Road Transport and Highways road రవాణా మరియు రహదారులకి నితిన్ జయరామ్ గడ్కరీ. సో అన్నీ ఆల్రెడీ వినే ఉంటారు, సో ప్రీవియస్గా కూడా వీళ్ళే ఉన్నారు. దాని తర్వాత మనకి హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రి, కెమికల్ అండ్ ఫెర్టిలైజర్స్ రసాయనాలు మరియు ఎరువుల మంత్రిత్వ శాఖకి శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా జేపీ నడ్డా గారు ఉన్నారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి వ్యవసాయం మరియు రైతుల సంక్షేమం Agriculture and Farmer Welfare, Ministry of Rural Development గ్రామీణాభివృద్ధి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఉన్నారు. సో మనకి ఆర్థిక మంత్రి మరియు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిగా నిర్మలా సీతారామన్ ఉన్నారు. సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇక్కడ నేను నెంబర్స్ కూడా ఇస్తున్నాను చూడండి. సో దీని తర్వాత మనం విదేశీ వ్యవహారాల మంత్రి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్కి డాక్టర్ సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు ఉన్నారు. అదేవిధంగా Ministry of Housing and Urban Affairs, Ministry of Power గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రి విద్యుత్ మంత్రి సో శ్రీ మనోహర్ లాల్ ఖట్టర్ గారు ఉన్నారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి భారీ పరిశ్రమలు ఉక్కు మంత్రిత్వ శాఖ Minister of Heavy Industries Minister of స్టీల్కి doctor Kumaraswamy Shri HD Kumaraswamy గారు ఉన్నారు. అదే Ministry of Commerce and Industry అయితే వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ పీయూష్ గోయల్ గారు ఉన్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ విద్యా మంత్రిత్వ శాఖ శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారు ఉన్నారు. Ministry of Micro Small and Medium Enterprises సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖకి జితన్ రామ్ మంజీ గారు ఉన్నారు. శ్రీ జితన్ రామ్ మంజీ గారు Ministry of Micro Small and Medium Enterprises. So దాని తర్వాత మనకి Ministry of Panchayati Raj, Ministry of Fisheries, Animal Husbandry and Dairy Panchayati Raj మంత్రిత్వ శాఖ, ఫిషరీస్ పశుసంవర్ధక మరియు పాడి పరిశ్రమ మంత్రిత్వ శాఖకి రాజీవ్ రంజన్ సింగ్ గారు ఉన్నారు. అదే Ports Shipping Waterways Ministry of Ports Shipping Waterways ఓడరేవులు షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖకి శర్బానంద సోనోవాల్ గారు ఉన్నారు. సో దాని తర్వాత మనకి సామాజిక న్యాయం మరియు సాధికారత Ministry of Social Justice and Empowerment doctor Virendra Kumar గారు ఉన్నారు. అదే పౌర విమానయాన శాఖ Ministry of Civil Aviation శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు. సో మెయిన్గా మనకి వన్ ప్లస్ థర్టీలో తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరు మాత్రమే ఉన్నారు. సో అందులో మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు, తెలంగాణ నుంచి ఒకరు. సో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు చూశారు కదా, సో తెలంగాణ నుంచి నెక్స్ట్ వస్తారు. సో ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, సివిల్ ఏవియేషన్ మినిస్టర్, పౌర విమానయాన శాఖ మంత్రిత్వ శాఖ. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి Ministry of Consumer Affairs, Food, Public Distribution, New and Renewable Energy, వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు ప్రజా పంపిణీ, సో కొత్త మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ ప్రహ్లాద్ జోషి గారు ఉన్నారు. అదే గిరిజన వ్యవహారాల మంత్రి, మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ వచ్చేసరికి జువల్ ఓరం. సో ఒకటికి రెండు సార్లు చూడండి, మీరు ఆ విజువలైజేషన్ ఫొటోస్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో రెండు మూడు సార్లు వీడియో చూస్తూ ఉండండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి Ministry of Textiles, so Giriraj Singh. అదే మనకి Ministry of Railways, Information Broadcasting, Electronics and Information టెక్నాలజీకి వచ్చేసరికి అశ్విన్ అశ్విని వైష్ణవ్. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి Ministry of Communication, Development of North Eastern Region. So కమ్యూనికేషన్కి మరియు ఈశాన్య ప్రాంత అభివృద్ధి కోసం సో జ్యోతిరాదిత్య సింధియా గారు ఉన్నారు. So next one Ministry of Environment, Forest and Climate Change. So ఇక్కడ ఏవైతే మెయిన్ పర్యావరణం, అటవీ, వాతావరణం మెయిన్ కీవర్డ్స్ గుర్తుపెట్టుకొని సో ఎవరు అనేది గుర్తుపెట్టుకోండి. సో భూపేంద్ర యాదవ్ గారు ఉన్నారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి Ministry of Culture and Ministry of Tourism, సాంస్కృతిక మరియు పర్యాటక గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఉన్నారు. మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ, Ministry of Women and Child Development Annapurnadevi గారు ఉన్నారు. సో మహిళలు మొత్తం ఇద్దరు ఉన్నారు. సో ఒకటి ఆర్థిక శాఖ Nirmala Sitharaman, second one Women and Child Development Annapurnadevi. So next one వచ్చేసరికి పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, మైనారిటీ వ్యవహారాలు, Ministry of Parliamentary Affairs, Ministry of Minority Affairs Shri Kiren Rijiju గారు ఉన్నారు. అదే Ministry of Petroleum and Natural Gas, petroleum మరియు సహజ వాయువు మంత్రిత్వ శాఖ హర్దీప్ సింగ్ పూరి గారు ఉన్నారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి Ministry of Labour and Empowerment Employment, Ministry of Youth Affairs and Sports, కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ, యువజన వ్యవహారాలు మరియు స్పోర్ట్స్ క్రీడా మంత్రిత్వ శాఖ వచ్చేసరికి మన్సుఖ్ ఎల్ మాండవ్య గారు ఉన్నారు. సో తెలంగాణ నుంచి మెయిన్ క్యాబినెట్లో ఒకరున్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరున్నారని చెప్పుకున్నాం కదా. ఆంధ్రప్రదేశ్ అయితే పౌర విమానయాన శాఖ, సివిల్ ఏవియేషన్ కింజరపు రామ్మోహన్ నాయుడు గారు. అదే మనకి తెలంగాణ నుంచి తీసుకుంటే Ministry of Coal and Mines, బొగ్గు మంత్రిత్వ శాఖ మరియు గనుల మంత్రిత్వ శాఖ శ్రీ జి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఈయన బీజేపీ లీడర్ తెలంగాణ తరఫున. So next one Ministry of Food Processing Industries, food processing పరిశ్రమల మంత్రిత్వ శాఖ చిరాగ్ పాస్వాన్ గారు ఉన్నారు. అదే మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి, సో జలశక్తి మంత్రిత్వ శాఖకు వచ్చేసరికి శ్రీ సిఆర్ పటిల్ అనే వ్యక్తి ఉన్నారు. సో వీళ్ళు మొత్తం మనకి thirty one members. So one plus thirty one. So మళ్ళీ ఒకటి రెండు సార్లు మీరు కానీ చూస్తే సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇందులో మెయిన్ క్యాబినెట్లో ఇద్దరు మహిళలు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఇద్దరు ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు, తెలంగాణ నుంచి ఒకరున్నారు. సో ఓవరాల్గా మొత్తం క్యాబినెట్లో డెబ్బై రెండు మంది మంత్రులు ఉన్నారు. సో నెక్స్ట్ వన్ మనకి సో కేంద్ర క్యాబినెట్ మంత్రుల్లో తెలుగు వాళ్ళు మొత్తం ఐదుగురు ఉన్నారు. సహాయ మంత్రులు సో మెయిన్ క్యాబినెట్ కలిపి ఐదుగురు మంత్రులు ఉన్నారు. సో ఐదుగురు మంత్రుల గురించి చూద్దాం ఒకసారి. సో ఐదుగురు మంత్రులు మెయిన్ క్యాబినెట్లో ఇద్దరు ఉన్నారు కదా. సో ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్మోహన్ నాయుడు గారు minister of civil aviation. Second one వచ్చేసరికి ministry of coal, ministry of mines, బొగ్గు మరియు గనుల మంత్రిత్వ శాఖకి శ్రీ జి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మిగతా ముగ్గురు కూడా సహాయ మంత్రులుగా ఉన్నారు ఆంధ్ర తెలంగాణ నుంచి. సో అందులో మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ministry of rural development, ministry of communication, గ్రామీణ అభివృద్ధి మరియు కమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖకి డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని గారు ఉన్నారు సో ఆంధ్రప్రదేశ్ నుంచి. అదే మనకి తెలంగాణ నుంచి ministry of home affairs, home వ్యవహారాల మంత్రిత్వ శాఖ, సో ఈయన సహాయ మంత్రి. సో అమిత్ షా కింద వీళ్ళు పనిచేస్తారనమాట. So Bandi Sanjay Kumar. So next one వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ నుంచి B J P candidate, ministry of heavy industries, ministry of steel, భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ, ఉక్కు మంత్రిత్వ శాఖ శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఉన్నారు. అంటే మొత్తం తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు మంత్రులు ఉన్నారనమాట. సో అందులో ఇద్దరు మెయిన్ క్యాబినెట్లో ఉంటే ముగ్గురు సహాయ మంత్రులుగా ఉన్నారు. సో మనకి ఏదైతే ఈ క్యాబినెట్లో ఫిఫ్టీన్ పర్సెంట్కి మించి ఉండకూడదు అనే రాజ్యాంగ సవరణ చట్టం మనకి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏ సంవత్సరంలో చేశారు అనేది మీరు కామెంట్లో ప్రతి ఒక్కరు చెప్పండి. సో మొత్తం ఏదైతే ఐదు వందల నలభై మూడు స్థానాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్కి మించి క్యాబినెట్ని ఫామ్ చేయకూడదు అని ఒక రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనకు చేశారు. ఆ రాజ్యాంగ సవరణ చట్టం ఎన్నో రాజ్యాంగ సవరణ చట్టం ఏ సంవత్సరంలో చేశారు అనేది సో ప్రతి ఒక్కరు కామెంట్లో చెప్పండి. సో నేను నెక్స్ట్ వీడియోలో దానికి ఆన్సర్ చెప్తాను. సో నెక్స్ట్ వన్ చూడండి. అంటే ఇప్పుడు మొత్తం మనం వన్ ప్లస్ థర్టీ చూసాము. సో దాని తర్వాత సహాయ మంత్రులు మొత్తం ఐదుగురులో ఒక ముగ్గురు సహాయ మంత్రులుగా ఉన్నారు. సో ఇద్దరు మెయిన్ క్యాబినెట్లో ఉన్నారు. సో దీని తర్వాత చూడండి, సో మహిళా మంత్రులు చూసుకోవాలి. సో మొత్తం మహిళా మంత్రులు సెవెంటీ టూలో సెవెన్ మెంబర్స్ మనకి మహిళా మంత్రులు ఉన్నారు. సో ఇందులో ఇద్దరు మెయిన్ క్యాబినెట్లో ఉంటే సో ఐదుగురు సహాయ మంత్రులుగా ఉన్నారు. సో ఇద్దరు మాత్రం మెయిన్ క్యాబినెట్లో ఉన్నారు, ఆల్రెడీ మనం చూసుకున్నాము.
Minister of finance, ministry of corporate, ఆర్థిక మంత్రి, కార్పొరేట్ వ్యవహారాల మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. అదే మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖగా అన్నపూర్ణాదేవి గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరు కాకుండా సహాయ మంత్రులుగా ఒక ఐదుగురు ఉన్నారు. సో మొత్తం మీరు డెబ్బై రెండు మంత్రులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో మెయిన్ క్యాబినెట్ గుర్తుపెట్టుకోండి, మహిళలు గుర్తుపెట్టుకోండి, తెలుగు వ్యక్తులు గుర్తుపెట్టుకోండి. సో ఇంకా మేము చదువుతాము అనుకుంటే అన్నీ ఒకసారి చూసుకోవచ్చు. సో వీళ్ళు మనకి సో ఐదుగురు పేర్లు ఒకసారి చూసుకోండి. సో ఈ ఐదుగురు మహిళలు కూడా మనకి సహాయ మంత్రులుగా ఉన్నారు. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి Shrimati Raksha Nikhil, so ministry of youth affairs and sports మినిస్టర్గా ఉన్నారు. సో వీళ్ళు సహాయ మంత్రిగా ఉంటారు. తర్వాత మనకి Shrimati Savitri Thakur, ministry of women and child development. So third one వచ్చేసరికి Shrimati Anupriya Singh Patel, ministry of heavy ministry of health and family welfare. తర్వాత మనకి ministry of chemical and fertilizers Anupriya Singh Patel గారు ఉన్నారు. తర్వాత మనకి Sushri Shobha, ministry of micro and small and medium enterprises, ministry of labour and employment. So దాని తర్వాత మనకి శ్రీమతి నిముబెన్ జయంతిబాయ్, నిముబెన్ జయంతిబాయ్ అనే మహిళ ministry of consumer affairs and food and public డిస్ట్రిబ్యూషన్గా ఉన్నారనమాట. సో ఓవరాల్గా మనకి సెవెంటీ టూ మంత్రుల్లో డెబ్బై రెండు మంత్రుల్లో ఐదు ఏడుగురు మంత్రులు ఉన్నారు, మహిళా మంత్రులు. ఏడుగురులో మెయిన్ క్యాబినెట్లో ఇద్దరు ఉంటే సహాయ మంత్రులుగా ఐదుగురు ఉన్నారు. అదే తెలుగు రాష్ట్రాల నుంచి ఓవరాల్గా ఐదుగురు మంత్రులు ఉంటే మెయిన్ క్యాబినెట్లో ఇద్దరు ఉన్నారు, సహాయ మంత్రులుగా ముగ్గురు ఉన్నారు. సో ఓవరాల్గా మనకి one plus seventy one. So మనకి ఎంతమందికి మించి ఉండకూడదు అంటే ఫిఫ్టీన్ పర్సెంట్. లోక్సభ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఐదు వందల నలభై మూడు ఎంపీ స్థానాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. అంటే ఎనభై రెండుకి గరిష్టంగా మన క్యాబినెట్ అనేది ఫామ్ చేయకూడదు. అది ఏ రాజ్యాంగ సవరణ చట్టం ఏ సంవత్సరంలో చేశారనేది మీరు కామెంట్లో చెప్పండి. సో మినిస్టర్ ఆఫ్ స్టేట్, సహాయ మంత్రులు వీళ్ళందరూ ఉంటారు. సో ఇవన్నీ ఒకసారి చూసుకోండి మీరు తర్వాత. సో మ్యాక్సిమం మీరు అంతవరకు గుర్తుపెట్టుకుంటే చాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో. సో నెక్స్ట్ జరగబోయే ప్రతి ఎగ్జామ్లో RAILWAY కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏ చిన్న ఎగ్జామ్ దగ్గర నుంచి పెద్ద ఎగ్జామ్ వరకు దీనికి సంబంధించి క్వశ్చన్స్ లేకుండా పేపర్ అనేది ఉండదు. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో RAILWAY ఎగ్జామ్స్ కానీ డిఎస్సి కానీ గ్రూప్స్కి సంబంధించి ప్రతి ఎగ్జామ్లో క్యాబినెట్ మినిస్టర్కి సంబంధించి క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. సో మీరు ఇంకా పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇది మనకి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటున్నాం. పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్ళినప్పుడు మీకు వాటికి సంబంధించి మంత్రిమండలికి సంబంధించి ఆర్టికల్స్ కూడా ఉంటాయి. సో ఆర్టికల్స్ అన్నీ చూసుకోవాలి. సో వీళ్ళందరూ కూడా మనకి సహాయ మంత్రులుగా ఉన్నారు, ముప్పై ఆరు మంది. సో ముప్పై ఆరు మంది సహాయ మంత్రులు కాకుండా ఒక ఐదుగురు ఇండిపెండెంట్ ఛార్జ్, స్వతంత్ర హోదా కలిగిన సహాయ మంత్రులు ఉంటారు.
సో దీనికి మీరు ఆన్సర్ చేయండి. ఉక్కు మంత్రిత్వ శాఖ ఎవరు, బొగ్గు మంత్రిత్వ శాఖ ఎవరు, టెక్స్టైల్ మినిస్టర్ ఎవరు, జలమార్గాల మంత్రిత్వ శాఖ ఎవరు? సర్బానంద్ సోనోవాల్, శ్రీ హెచ్డి కుమారస్వామి, గిరిరాజ్ సింగ్, కిషన్ రెడ్డి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఆ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసుకొని కంటిన్యూ చేస్తాను. సో మనకి హండ్రెడ్ వీడియోస్ అనేవి ఫోల్డర్లో ఉంటే ఫ్రీ జీకే కోర్స్ ప్లేలిస్ట్లో. సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా మనకి బేసిక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ బేసిక్స్ పట్ల మీకు పూర్తిగా అవగాహన రావాలి అంటే ఒక సిలబస్ ఇచ్చి మీకు ఒక ఆర్డర్ ప్రకారం చెప్తున్నా కాబట్టి సో హండ్రెడ్ వీడియోస్ కానీ చూస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. సో కరెంట్ అఫైర్స్ కూడా డైలీ మీకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. లెర్న్ జీకే విత్ అంజీ అనే ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ మీకు అక్కడ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ మీకు యూట్యూబ్లో జీకే అనేది మీకు కవర్ అవుతూ ఉంటుంది. Okay friends, thank you. So ఇంకా ఎవరికైనా third edition general knowledge book కావాలి అంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు దగ్గరలో ఉన్న బుక్ షాప్లో కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. సో దానిపైన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని ఉంటుంది, థర్డ్ ఎడిషన్ ఉంటుంది. సో మళ్ళీ మీకు ఫోర్త్ ఎడిషన్ వచ్చేసరికి నవంబర్ లేదా డిసెంబర్ మంత్లో రిలీజ్ చేస్తాను. సో అప్పటి వరకు మీకు ఈ బుక్ కావాలి అంటే తీసుకోండి. సో వాటికి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ ఇవి. సో నెక్స్ట్ మళ్ళీ మీకు టాపిక్ నెంబర్ థర్టీ వన్ వచ్చేసరికి విమానాశ్రయాల గురించి చూద్దాం, ఎయిర్పోర్ట్స్ గురించి వస్తుంది. Okay friends, thank you.